ఓ మైనర్ బాలికపై అత్యాచారానికి యత్నించడంతో పాటు ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఘటనపై నమోదైన కేసు విచారణలో భాగంగా అలహాబాద్ హైకోర్టు జడ్జి వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆ కేసులో జడ్జి వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అలహాబాద్ హైకోర్టు జడ్జి వ్యాఖ్యలపై కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై సుప్రీం జోక్యం చేసుకోవాలని అన్నపూర్ణాదేవి కోరిన నేపథ్యంలో అత్యున్నత న్యాయస్థానం సుమోటోగా విచారణ జరిపింది.
మన దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. మహిళల భద్రత కోసం ప్రభుత్వం ఎన్ని కఠిన చట్టాలు తెచ్చినా అవి ఏమాత్రం ఆడవారికి రక్షణ కల్పించడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చిన్నారులు, యువతులు, మహిళలు ఇలా ఎవరు ఏ చోటకు వెళ్లినా వారు సురక్షితంగా తిరిగి ఇంటికి వస్తారని చెప్పలేని దుస్థితి మన సమాజంలో ఉందంటే అతిశయోక్తి లేదు. పాఠశాలకు వెళ్లిన చిన్నారులు, కళాశాలకు వెళ్లిన అమ్మాయిలు, ఉద్యోగాలకు వెళ్లిన యువతులు, మహిళలకు ఆయా చోట్ల కామాంధుల నుంచి వేధింపులు ఎదురవుతున్న ఘటనలు కోకొల్లలు. కొందరు బాధితులు బయటకు చెప్పుకుంటుండగా మరికొందరు తమ పట్ల జరిగే అన్యాయంపై పోరాడటం లేదు. అయితే మహిళలపై వేధింపులకు సంబంధించిన అంశంపై ఇటీవల అలహాబాద్ హైకోర్టు జడ్జి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఉత్తరప్రదేశ్లోని కసగంజ్ ప్రాంతానికి చెందిన ఓ మహిళ తన పదకొండేళ్ల కుమార్తెతో కలిసి బంధువుల ఇంటి నుంచి తిరిగి తన ఇంటికి వస్తుండగా అదే గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు వారిని సమీపించి ఆ బాలికను ఇంటి దగ్గర దింపుతామని ద్విచక్ర వాహనంపై ఎక్కించుకున్నారు. అయితే బాలికను తమ బైక్పై ఎక్కించుకున్న వారిద్దరు యువకులు మార్గ మధ్యలో అమ్మాయిని అసభ్యంగా తాకుతూ కలవట్టు కిందకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో భయపడిన సదరు బాలిక గట్టిగా అరవడంతో ఆమె అరుపులు విని అటుగా వెళుతున్న వారు రావడంతో నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిన నిందితులపై బాలిక తల్లి ఫిర్యాదు చేయగా ఈ కేసుపై మార్చి పదిహేడున విచారణ జరిపిన అలహాబాద్ హైకోర్టు జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా మహిళ ఛాతిని తాకడం, దుస్తులు పట్టుకుని లాగినంత మాత్రాన అత్యాచారం కిందకు రాదంటూ తీర్పు వెలువరించారు. ఒక బాలికపై ఇద్దరు యువకులు బలవంతంగా అత్యాచారానికి యత్నించడంతో పాటు ఆమె ప్రైవేటు భాగాలపై చేతులు వేసి ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించినప్పటికీ హైకోర్టు న్యాయమూర్తి ఇది అత్యాచారం కిందకు రాదంటూ వ్యాఖ్యానించడం కాస్త వివాదాస్పదమైంది. న్యాయమూర్తి వ్యాఖ్యలు న్యాయస్థానాలపై గౌరవాన్ని తగ్గించేలా ఉన్నాయనే ఆందోళన వ్యక్తమైంది. అలహాబాద్ కోర్టు తీర్పుపై స్పందించిన కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ తీర్పు సమ్మతం కాదని పేర్కొన్నారు. దీనిపై సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలని కోరారు. ఇలాంటి వ్యాఖ్యలతో సమాజంలోకి తప్పుడు సందేశం వెళ్లే అవకాశం ఉందని కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ జరిపింది. మహిళల దుస్తులు పట్టుకుని లాగటం, ఛాతిని తాకడం అత్యాచారం కిందకు రాదంటూ అలహాబాద్ హైకోర్టు జడ్జి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపడంతో దీనిపై సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి వ్యాఖ్యలు ఏమాత్రం సున్నితమైనవి కావని, అమానవీయంగా ఉన్నాయని justice B R Gavai, justice Augustine George Masih ధర్మాసనం విచారం వ్యక్తం చేసింది. అలహాబాద్ హైకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పుపై ధర్మాసనం స్టే విధించింది. అంతేకాదు, అలహాబాద్ హైకోర్టు జడ్జి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ కేంద్రం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి సుప్రీం ధర్మాసనం నోటీసులు జారీ చేసింది.
ఇటీవలి కాలంలో మహిళలపై వేధింపులు, అత్యాచారానికి సంబంధించిన కేసులతో పాటు ఇతర సున్నితమైన కేసుల్లో పలువురు జడ్జిలు ఇచ్చే తీర్పులు వివాదాస్పదమవుతున్నాయి. దీంతో అలాంటి తీర్పులపై సుప్రీంకోర్టు తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తోంది. స్టాండప్ కమీడియన్ కునాల్ కమ్రా ఇటీవల ఒక కామెడీ షోలో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండేపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. అయినప్పటికీ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ను ఉద్దేశిస్తూ కునాల్ కమ్రా పేరడీ పాటను ఆలపించి మరో వివాదంలో చిక్కుకున్నారు.